చౌటుప్పల మండల పశువైద్యాధికారిగా ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాను. ఈ మండలంలో గల పాడి పశువులకి అనగా ఆవులు, గేదెలు, ఎద్దులకి గాలికుంటు టీకాలు అనేది ఇస్తున్నాము. నా ఇందులో భాగంగా ఈరోజు అంకిరెడ్డిగూడెంలో ఉన్న పాడి పశువులకి టీకాలు వేయడం జరిగింది. రేపు లింగోజిగూడెంలో టీకాలు వేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం అనేది ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు జరుగుతుంది. మండలంలో ఉన్న పాడి పాడి రైతులందరూ వేయించుకోగలరు.
సార్, ఈ మండలంలో ఉన్న గ్రామాలు ఉన్నాయి కదా సార్, ఆ గ్రామాలలోకి వెళ్ళి పశువులు తీసుకొచ్చి ఇక్కడ వైద్యం చేస్తారా సార్? ఇవి వస్తురా ఇక ఈ హాస్పిటల్ ఇక్కడికి?
వస్తారు.
ఏది వచ్చినట్టు అవపడతలేదు సార్ ఇప్పుడు.
అంటే ఇక్కడి నుంచి వస్తారు, మన తంగడపల్లి నుంచి వస్తారు.
తంగడిపల్లి, ఇప్పుడు నారాయణపూర్, ఇప్పుడు చౌటుప్పల్ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి సార్?
చౌటుప్పల్ మండలంలో మున్సిపాలిటీతో కలిపి ముప్పై ఒకటి ఉంటాయి.
ముప్పై ఒకటి ఉన్నాయి కదా సార్. అయితే ఏ గ్రామాలకి వెళ్ళి ఎక్కువ వస్తారు సార్?
ఎక్కువ తంగడపల్లి నుంచి వస్తుంటారు.
తంగడిపల్లి నుంచి వస్తారు. ఇంకా
తంగడపల్లి, లింగోజిగూడెం నుంచి వాళ్ళ అవసరానికి వస్తుంటారు.
అయితే ఇప్పుడు పశువులకు ఏ ఏ రోగాలు ఎక్కువ ఉంటున్నాయి?
ఎక్కువగా ఇది పొదుగువాపు రోగాలు వస్తుంటాయి. మెయిన్గా పొదుగువాపు వస్తుంటాయి. ఈ కొన్నిటికేమో అదేంటి కాల్షియం డెఫిషియన్సీ ఉంటాయి, పాలు తక్కువ ఇస్తుంటాయి. ఇంకా ఏంది గోమార్లు ఎక్కువ పడుతుంటాయి. ఇటువంటి సమస్యలు ఉంటాయి. ఒకవేళ ఈంతే అదేంది మాయపడకపోవడము, అటువంటి సమస్యలు అనేవి ఉంటాయి.
సార్, ఇప్పుడు ఎక్కువ శాతం ఇప్పుడు రోజు ఎంతమంది పశువులను తీసుకొని వస్తున్నారు, ఎంత ఇప్పుడు వివరాలు చెప్పగలుగుతారా? రోజు డీటెయిల్స్గా మామూలుగా మీరు ఎంత ఎన్ని రైతులకు, ఎంతమంది రైతులకు పశువులకు మీరు వైద్యం చేస్తున్నారు మామూలుగా చెప్పగలుగుతారా?
రోజుకి ఒక పది నుంచి పదిహేను వస్తుంటాయి.
వస్తుంటాయా సార్? ఏ అక్కడికి వెళ్ళి వేరే గ్రామాలకి వెళ్ళి ఇక్కడ వస్తాయి అన్నట్టు పది మంది పదిహేను మంది వస్తారా సార్?
తీసుకొస్తారు,
అయితే వాళ్ళు రాకుంటే వాళ్ళు మీకు ఫోన్ చేస్తే మీరు అక్కడ పోయి చేస్తారా సార్ వైద్యం?
చేస్తాను.
చేస్తారా? ఎక్కడెక్కడ పోయి చేసారు సార్?
ఎమ ఎమర్జెన్సీని బట్టి చేస్తాను.
ఎమర్జెన్సీ బట్టి చేస్తారన్నట్టు. ఎక్కువ ఇప్పుడు ఎక్కడెక్కడ ఎక్కువ పోతారు సార్ మీరు? ఎక్కువ ఎక్కడెక్కడ ఈ గ్రామ ఇప్పుడు చౌటుప్పల్ మండలం నుండి ఏ గ్రామాలకి వెళ్ళి ఎక్కువ ఎక్కడ పోతారు మీరు?
అంటే ఫోన్ ఎక్కడి నుంచి వస్తే అక్కడికి వెళ్తాము.
ఎక్కడికి వెళ్తారు?
ఓకేనా? ఇక్కడ ఎవరు లేరు, స్టాఫ్ అయితే ఎవరు లేరు ఇక్కడ. ఒక విఏ ఉండే, విఏ ఆబ్సెంట్లో ఉన్నాడు. ఇప్పుడు ఆమె ఏంది మల్కాపురంలో చేస్తుంది ఆమె. ఓకేనా? వ్యాక్సినేషన్ ఉందని వచ్చినది. వ్యాక్సినేషన్ షెడ్యూల్ అక్కడ పెట్టిన చూడండి, తలుపుకి షెడ్యూల్ పెట్టి మూమెంట్ స్లిప్ రాసి పెట్టిన అక్కడ అక్కడ అది.
మంచిది సార్.
అది రెండు టీంలు ఉంటాయి.
ఆహా. ఆ.
పెద్ద కొండూరు డాక్టర్ ఉంటాడు, నేను ఇక్కడ ఉంటా.
ఆ. ఆ.
ఆయనది ఒక టీము, నాదొక టీము.
మీరు ఎన్ని ఏళ్ళు సార్ ఇక్కడ జాబ్ చేయబట్టి?
నేను చేయబట్టి సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయింది.
సిక్స్. అంతకుముందుకు ఎక్కడెక్కడ చేసారు సార్?
అంతకుముందు ఎక్కడ చేయలేదు, డైరెక్ట్ ఇక్కడికే వచ్చిన, ఇక్కడికే వచ్చిన టీఎస్పీఎస్సీ ద్వారా వచ్చిన.
ఎక్కడ డైరెక్ట్ జాబ్ రాగానే ఈడనే రిక్రూట్మెంట్ ఇక్కడనే వచ్చిన. ఆహా. మీది ఎక్కడ సార్ సొంత గ్రామం?
మాది నకిరేకల్ అండి.
నకిరేకల?
నకిరేకల్ దగ్గర చెరుకుపల్లి అని గ్రామం, కేతపల్లి మండలం.
కేతపల్లి మండలం. జాబ్ కొట్టంగానే ఈడికే వచ్చారు డైరెక్ట్గా.
ఇక్కడికే వచ్చిన.
ఆ, మంచిగా అనిపిస్తుందా సార్ ఇప్పుడు ఇక్కడ?
మంచిగానే అనిపిస్తుంది. కాకపోతే సిబ్బంది లేరు కదా, పెద్ద మండలం అండి ఇది, పెద్ద మండలం, సిబ్బంది లేరు.
ఆ. ఉమ్.
డి నాగారం సబ్ సెంటర్ కూడా క్లోజ్ అయి ఉంది.
ఉమ్.
అక్కడ ఇన్ఛార్జీలు ఎవరు లేరు, ఇక్కడ అటెండర్ లేరు, ఎవరు లేరు. నేనే డబ్బులు ఇచ్చి ఊపిచ్చుకుంటున్నా.
ఉమ్.
అది సమస్య.
మంచిది సార్.